అన్నిదానాల్లోకెల్లా రక్తదానం గొప్పది. కారణం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనిషిని రక్షించేది అదే. చికిత్సకు లక్షల ఖర్చు చేసినా, అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నా సమయానికి కావాల్సిన రక్తం దొరకపోతే బాధిత కుటుంబ సభ్యులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. అలాంటి విపత్కర సమయాల్లో రక్తదానం చేసే వారిని దేవుళ్ళలా కొలుస్తారు. కానీ అరుదైన తలసేమియా వ్యాధితో బాధపడే వారికి 2 వారాలకోసారి రక్తం కావాల్సి ఉంటుంది. వారి శరీరంలోకి రక్తం ఎక్కిస్తేనే ఆరోగ్యంగా ఉంటారు. అయితే ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికే రక్తం దొరక్క ఇబ్బందులు పడుతూ ఉంటే తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తం లభించడం అనేది సవాళ్లతో కూడుకున్న పని. అలాంటి వారికి అండగా ఉంటుంది బ్లడ్ వారియర్స్ స్వచ్ఛంద సంస్థ. తలసేమియా ఫ్రీ ఇండియా నినాదంతో ముందుకు వచ్చిన ఆ సంస్థ తలసేమియా బాధితుల కోసం రక్తాన్ని సేకరిస్తోంది. మరి బ్లడ్ వారియర్స్ ఫౌండేషన్ ఏ తరహా సేవలందిస్తోంది? తద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులకు కలుగుతున్న మేలేంటి?
తలసేమియా ఈ పేరు వింటేనే ఓ తెలియని భయం. కారణం, దాని బారిన పడటం ఒకెత్తైతే ప్రతి 15 రోజులకొకసారి రక్తం ఎక్కించుకోవాల్సి రావడం మరో ఎత్తు. రక్తం ఎక్కించాలి సరే, మరి రక్తదాతలు క్రమం తప్పకుండా దొరకటమే అసలు సమస్య. అయితే అలాంటి వారికి అండగా నిలుస్తోంది బ్లడ్ వారియర్స్ అనే స్వచ్ఛంద సంస్థ. హైదరాబాదు కేంద్రంగా పనిచేస్తున్న ఈ సంస్థ తలసేమియా ఫ్రీ ఇండియా నినాదంతో 2020లో ప్రారంభమైంది. నాటి నుంచి అనేకానేక కార్యక్రమాలు చేపడుతోంది. ప్రధానంగా తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదాతల నుంచి రక్తం సేకరించి వ్యాధిగ్రస్తులకు అందిస్తోంది. తలసేమియా రహిత భారతదేశం కోసం పనిచేస్తున్న బ్లడ్ వారియర్స్ స్వచ్ఛంద సంస్థను కృష్ణవంశీ, సందీప్లు ప్రారంభించారు. తొలుత 5గురి రక్తదానంతో ప్రారంభమైన ఈ సంస్థ నేడు వేల మంది రక్తదాతల సహాయంతో తలసేమియా బాధితులకు సేవలు అందిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో తలసేమియా బాధితులు 20 నుంచి 25 వేల మంది ఉన్నారనేది ఓ నివేదిక అంచనా. దేశంలో లక్షలాది మంది తలసేమియాతో బాధపడుతున్నారు. భారత్లో తలసేమియా క్యారియర్స్ సంఖ్య దాదాపు 4 కోట్ల వరకు ఉంది. తలసేమియా బాధితులకు నెలలో 2 సార్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కోసం బ్లడ్ వారియర్స్ సంస్థ ఓ కొత్త ఆలోచనతో సేవలందిస్తోంది. బ్లడ్ బ్రిడ్జ్ పేరిట ఓ ప్రాజెక్టు చేపట్టింది. దాంట్లో భాగంగా ఒక్కో పేషెంట్కు 10 మంది రక్తదాతలను అనుసంధానం చేసి ఉంచుతారు. ఆ 10 మందిలో ప్రతి 15 రోజులకు ఒకరు రక్తదానం చేసేలా నిర్వాహకులు ప్రణాళిక రూపొందించారు. కాగా భారత్ను thalassemia capital of the world అనటం తమకు నచ్చలేదని ఆ పేరును దూరం చేసేందుకు ఈ సంస్థను ప్రారంభించినట్లు నిర్వాహకులు చెబుతున్నారు.
అంటే మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే తలసీమియాని ఇండియాలో ఎలా అరికట్టాలి అనే ఆలోచనతో స్టార్ట్ అయింది.
ఇండియాని తలసేమియా ఫ్రీ, తలసేమియా రహితంగా ఎట్లా చేయాలి అనేది మా విజను, గోలు, లేదంటే ఏమైనా అనొచ్చు. బట్ అది మమ్మల్ని డ్రైవ్ చేస్తుంది. ఎందుకంటే ఇండియాలో ముఖ్యంగా ప్రపంచంతో కంపేర్ చేస్తే ఇండియాలో హయ్యెస్ట్ అత్యధికంగా పేషెంట్స్ ఉన్నారు. మనని చాలామంది thalassemia capital of the world కూడా అంటారు. మనం ఎన్నో విధాలుగా క్యాపిటల్ అవ్వచ్చు, కానీ ఈ విధంగా క్యాపిటల్ అవ్వడం అయితే దేశానికి మంచిది కాదు. ఎందుకు అంటే పుట్టబోయే ప్రతి పేషెంట్కి సంవత్సరానికి 20 బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కావాలి. సో ప్రతి 20 ట్రాన్స్ఫ్యూజన్స్కి గవర్నమెంట్ నుంచో, ఎన్జిఓ నుంచో, లేదంటే పేరెంట్స్ నుంచో ఎంతో కొంత మనీ పెట్టాల్సి వస్తుంది. సో అదంతా కూడా ప్రివెంటబుల్ అన్నప్పుడు why not? అక్కడ స్టార్ట్ అయిన ఆలోచన ఇప్పుడు ఇండియాని తలసేమియా రహితంగా ఎలా మార్చాలి అనే దాని సైడ్ నడుస్తున్నాము.
బ్లడ్ వారియర్స్ సంస్థ ఇప్పటి వరకు అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించింది. కళాశాలలకు వెళ్లి అసలు తలసేమియా అంటే ఏంటి, ఎందుకు వస్తుంది అనే అంశాలపై అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. బ్యాకథాన్ పేరిట ఈ ఏడాది మేలో జరిగిన తలసేమియా డే రోజు 500 మంది వెనక్కి నడిచే కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. అకాన్ ఆహ్వానం పేరిట ఆగస్టు 15న నిర్వహించిన కార్యక్రమంలో తలసేమియా బాధితుల కోసం 4 లక్షల రూపాయల ఫండ్ రైజ్ చేసింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేందుకు కార్పొరేట్ సంస్థల సిఎస్ఆర్ నిధులతో పాటు ఫండ్ రైజింగ్ అండగా నిలుస్తోందని నిర్వాహకులు అంటున్నారు. ప్రస్తుతం తెలంగాణలోనే ఈ కార్యక్రమాల్ని కొనసాగిస్తుండగా త్వరలో దేశవ్యాప్తంగా విస్తరించే ప్రయత్నాలు చేస్తున్నట్లు చెబుతున్నారు. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బ్లడ్ వారియర్స్ సంస్థ ఇటీవలే ప్రత్యేకంగా ఓ ప్రాజెక్టు ప్రారంభించింది. ఆ జిల్లాను వీలైనంత మేరకు తలసేమియా ఫ్రీగా చేసేందుకు కంకణం కట్టుకుంది. బ్లడ్ బ్రిడ్జితో పాటు హెచ్పీఎల్సీ వంటి టెస్టులు చేసేలా చర్యలు చేపట్టింది. అందుకు తపాడియా డయాగ్నోస్టిక్స్ తో కలిసి పనిచేస్తోంది. బ్లడ్ బ్రిడ్జిలో ప్రస్తుతం ఉన్న 800 మంది రక్తదాతలతో పాటు వెయిటింగ్లో ఉన్న 1500 మందితో కలిసి పనిచేస్తోంది. తపాడియా డయాగ్నోస్టిక్ సెంటర్లో ప్రస్తుతం 81 మంది తలసేమియా బాధితులకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయిస్తోంది.
సో బ్లడ్ డొనేషన్ ఒకటే కాదు, తలసేమియా అంటే చాలామంది ఏంటి అంటే బ్లడ్ ఇస్తే అయిపోతుంది అనుకుంటారు. కానీ బ్లడ్ ఎక్కించుకున్న ప్రతిసారి కూడా వాళ్ళ లోపల చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి, ఐరన్ ఓవర్లోడ్ అవుతుంది. సో దానికి మెడిసిన్స్ అవసరము. గవర్నమెంట్ ద్వారా ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి మెడిసిన్స్ వస్తాయి. కొందరు ఏంటి అంటే ఆరోగ్యశ్రీలో పడరు, సో వాళ్ళకి మెడికల్ సపోర్ట్ కూడా చేస్తామన్నమాట. కొందరికి బోన్ మ్యారో మ్యాచ్ దొరుకుతుంది, బిఎంటీకి సపోర్ట్ కోసం చూస్తుంటారు. మేము డైరెక్ట్గా సపోర్ట్ చేయలేకపోయినా కానీ మేము డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ని ఒక పూల్ లాగా తీసుకొచ్చి ఎవరికెవరికి ఎక్కడెక్కడ అవసరం ఉందో వాళ్ళందరికీ సపోర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అనమాట. సో మా గోల్, మా విజన్ కూడా చాలా సింపుల్. ఎవరెవరైతే ఈ తలసేమియాతో బాధపడుతున్నారో ఆర్ కష్టంతో ఉంటున్నారో వాళ్ళందరూ జస్ట్ మనలాగా, వాళ్ళు ఎందుకంటే వాళ్ళ హెల్త్ బాగుంది అంటే మనలాగా బతకగలుగుతారు. వాళ్ళందరూ మనలాగా బతకగలగాలి. ఆ 25-30 ఏళ్ళు నేను ఇందాక ఏదైతే అన్నానో దాన్ని మనం రివర్స్ చేయాలి. వాళ్ళు 50 ఏళ్ళు 60 ఏళ్ళు బతకగలగాలి. అది మా ఆశయం.
తలసేమియా వచ్చాక ట్రీట్మెంట్ కంటే నివారణ కోసం ప్రయత్నించడమే ఉత్తమం అనేది వైద్యుల మాట. అందుకు HPLC test చేయించుకోవాలని సూచిస్తున్నారు. పెళ్లికి ముందే జంట high performance liquid chromatography HPLC test చేయించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ టెస్ట్ ద్వారా ఏం తెలుస్తుంది అంటే సదరు వ్యక్తి తలసేమియా ఇనాక్టివ్గా ఉన్నారా లేదా క్యారియర్గా ఉన్నారా అనేది వెల్లడవుతుంది. తలసేమియా ఇనాక్టివ్గా ఉండే జంట పెళ్లి చేసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. అయితే స్త్రీ పురుషుల్లో ఉండే జన్యుపరమైన అంశాల్లో అసాధారణంగా ఉండే జన్యువుల కలయిక వల్ల తలసేమియా వచ్చే అవకాశం ఉంది. కాగా ఎవరెవరిలో ఎలాంటి జన్యుపరమైన అంశాలు ఉంటాయనేది వైద్యులు ఇలా వివరిస్తున్నారు.
ఈ రోగం ఉన్న పిల్లలు పుట్టుకతోనే వీళ్ళకి జబ్బు వస్తుంది. వాళ్ళ జీన్స్లో హీమోగ్లోబిన్ ప్రాబ్లం ఉన్న జీన్ వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి వస్తే వాళ్ళకి థాలసీమియా అన్నది వస్తుంది. ఇది ఎలా వస్తుందంటే భార్యాభర్త ఇద్దరులో కూడాను ఒక జీన్ నార్మల్, హీమోగ్లోబిన్కి కావలసిన జీన్ ఒకటి నార్మల్, ఇంకోటి అబ్నార్మల్ ఉంటే గనక భార్యాభర్తలు ఇద్దరికీ ఇటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకి పుట్టే శిశువులకి ప్రతి ప్రెగ్నెన్సీలో కూడాను 25% ఛాన్స్ ఏమో ఆ ఇద్దరికీ ఉన్న అబ్నార్మల్ జీన్ ఆ శిశువుకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఆ పుట్టబోయే శిశువుకి నార్మల్ హీమోగ్లోబిన్ మ్యానుఫ్యాక్చర్ చేసే బాడీలో ఆ చేసే ప్రసక్తి ఉండదు. అప్పుడు ఆ అబ్నార్మల్ జీన్ రెండు జీన్స్ కూడాను అబ్నార్మల్ ఉన్నందువల్ల ఆ శిశువుకి పుట్టేటప్పుడే ఈ థాలసీమియా డిజీజ్ ఉంటుంది.
బ్లడ్ వారియర్స్ సంస్థ తమకు అవసరమైన ప్రతిసారీ రక్తాన్ని ఎక్కించడంతో తమకు ఈ బాధ నుంచి ఉపశమనం కలుగుతోందని బాధితులు చెబుతున్నారు. చిన్న టెస్టులు చేయించుకుని అప్రమత్తంగా ఉంటే తలసేమియాను దరిచేరనీయకుండా చేయవచ్చంటున్నారు. ఏమాత్రం అశ్రద్ధ వహించకుండా ప్రతి ఒక్కరూ HPLC test చేయించుకోవాలని సూచిస్తున్నారు. ఏళ్లు గడుస్తున్నా ఇలాంటి వ్యాధితో ఇబ్బందిగా ఉందంటూనే దీని బారిన ఎవరూ పడవద్దని ఆకాంక్షిస్తున్నారు.
మరి తలసేమియా వల్ల మేము ఎంతో బాధపడుతున్నాం. మా బాబుకి ప్రతి నెల ఎక్కడం, మరి మేమైతే ఎక్కిస్తున్నాం కానీ బాబు కూడా ఒక సఫరింగ్ అనేది ఉంటుంది కదా. మరి బాబు విషయంలో కూడా చాలా మేము బాధపడుతుంటాం. మాలాంటి పిల్లలు ఎంతోమంది చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఇలాంటి ఈ యొక్క వ్యాధి ఎవ్వరికి రావద్దని కోరుకుంటున్నాం. ఇది కూడా అందరూ తెలుసుకొని ప్రెగ్నెన్సీలోనే ఇది కన్ఫర్మ్ చేసుకొని ముందుగానే తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లైఫ్ లాంగ్ పిల్లలు చాలా బాధపడతారు కాబట్టి పేరెంట్స్ బాధపడాల్సి ఉంటుంది, పిల్లలు బాధపడాల్సి ఉంటుంది. మరి ఇది ఇక్కడితోనే ఇది ఆగిపోవాలి తలసేమియా.
కోవిడ్ ఉన్న మూమెంట్ నుంచి బ్లడ్ వారియర్స్ చాలా సపోర్ట్ చేస్తుంది. మాకు బ్లడ్ దొరకడం చాలా కష్టం అయిపోయింది. వాళ్ళ ద్వారా మాకు బ్లడ్ ఈజీగా మేము ఎక్కించుకోగలుగుతున్నాం. ఎవ్రీ 15 to 20 days అంటే ఎవరు ఇవ్వరు బయట. వాళ్ళంతకు వాళ్ళు దగ్గరికి వచ్చేసి వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు. నాకు ఎవ్రీ 15 to 20 డేస్కి ఒకసారి బ్లడ్ కావాలని కాల్ చేస్తే వాళ్ళు మాకు అరేంజ్ చేస్తారనమాట.
దాని ద్వారా మళ్ళీ సిస్టర్స్ ఉంటారు హాస్పిటల్స్లో, వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉంటారు.
బ్లడ్ వారియర్స్ చేస్తున్న గొప్ప పనిని ఇప్పటికే పలువురు ప్రముఖులు అభినందిస్తున్నారు. దాంతోపాటు ఈ సంస్థను పలు అవార్డులు సైతం వరించాయి. Rotary vocational excellency award, Sankalpa Shuddhi Puraskar అవార్డులు దక్కించుకుంది బ్లడ్ వారియర్స్ స్వచ్ఛంద సంస్థ. కాగా ప్రతి ఒక్కరూ HPLC test చేయించుకోవాలని స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు సూచిస్తున్నారు. ఈ టెస్ట్ జీవితంలో ఒకసారి చేసుకుంటే సరిపోతుందని వివరిస్తున్నారు. తలసేమియా నివారణ కోసం ఎన్ని కార్యక్రమాలు చేసినా అదంతా టీం వర్క్ అని చెబుతున్నారు. వాలంటీర్స్, బ్లడ్ డోనర్స్ లేకపోతే తమకి గుర్తింపు వచ్చేది కాదని అంటున్నారు.
లాక్డౌన్లో బ్లడ్ వారియర్స్ ఒక చిన్న ఎన్జిఓ సంస్థగా ప్రారంభమైంది. తర్వాత దీన్ని భవిష్యత్తులో భారత్ని తలసేమియా ఫ్రీగా తయారు చేసేందుకు కృషి చేస్తామని చెప్తున్నారు. అందుకు వీళ్ళు చేసే పనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల్లో ఖచ్చితంగా ఆ అవగాహన అనేది రావాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ దేవేందర్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.